అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు, సంక్రాంతి నోములలో ముఖ్యంగా పెట్టుకోవలసింది పసుపు, కుంకుమ, నానబియ్యం, నువ్వుల ముద్దలు, ఇంకా పంచదార చిలుకలు. వీటితో పాటు ఐదో పటువ కూడా పెడతారు. ఐదో పటువ అంటే 5 కుండలు పెట్టుకుంటారు. వీటిని కొందరు గురుగులు అంటారు. ఇలా పెళ్ళైన మొదటి సంవత్సరం నుండి కూడా ప్రతి సంవత్సరం పెట్టుకుంటూ ఉంటారు. ఈ గురుగులు 5ని తీసుకొని చక్కగా కడిగి కొందరు సున్నం పెడితే కొందరు పసుపు పెడతారు. వాటికి పోగుదారం చుట్టి వాటికి బొట్లు కూడా పెడతారు. లోపల వచ్చేసి రేగిపండు, జీడిపండు, నానబియ్యం ఇవన్నీ కూడా, చెరుకు ముక్కలు ఇవన్నీ కూడా వేస్తారు. ఇలా ప్రతి సంవత్సరం నోములతో పాటు తప్పకుండా పెట్టుకుంటారు. ఈ ఐదో పటవ మీద పెట్టిన గౌరమ్మని మరుసటి రోజు పూసుకుంటారు కూడాను. ప్రతి సంవత్సరం కూడా ఇలా మట్టితో తయారు చేసిన కుండలను తెచ్చి ఐదో పటువగా నోముకుంటూ ఉంటారు. సంక్రాంతి నోములన్నింటిలో ముఖ్యమైనది ఈ ఐదవ పటువ కదా. దీన్ని ఉద్యాపన చేసుకుంటారు. ఉద్యాపనకు వచ్చేసి కుమ్మరి వాము అని నోముకుంటారు. ఈ కుమ్మరి వాము నోముకోవాలంటే కుండలు చేస్తారు కదా, కుమ్మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడే ఈ కుమ్మరి వామును నోముకోవాలి. అయితే మా ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా ఇక్కడ హైదరాబాద్లోనే కుమ్మరివాము నోముకున్నారు. బేగం బజార్లో ఈ విధంగా కుమ్మరివాము నోముకుంటారు. ఇక్కడ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను కదండి, కాల్ చేసి మాట్లాడండి. కుమ్మరివాము ఎప్పుడు ఎక్కడ ఎలా నోముకోవాలి, ఏమేమి తెచ్చుకోవాలి అనే విషయాన్ని మీకు వివరంగా చెప్తారు. ఇక్కడ బేగం బజార్లోనే కాబట్టి దగ్గరలో ఉన్న వాళ్ళు కనుక వచ్చి ఇక్కడ కుమ్మరివాము నోముకోవచ్చు. ఎందుకంటే ఈ కుమ్మరివాము ఉద్యాపన అనేది ఒక్కరు చేసుకునేది కాదండి, జంటగా చేసుకోవాలి. అక్కడ వాళ్ళ దగ్గర అయితే ఎవరైనా ఒకరు వస్తూ ఉంటారు కాబట్టి జంటగా నోముకోవడానికి వీలుగా ఉంటుంది. మనం ముందే చెప్పామంటే ఎవరినైనా జంటను వాళ్ళే ఏర్పాటు చేస్తారు. ఈ కుమ్మరివాము ఉద్యాపన అనేది పెళ్ళైనాక 13 సంవత్సరాల తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చట. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం కనుక మీలో ఎవరైనా ఈ విధంగా కుమ్మరివాము ఉద్యాపన చేసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, కాల్ చేసి మాట్లాడండి. ఎక్కడ ఎలా నోముకోవాలి, ఏమేమి పెట్టుకోవాలి అనే దానికి సంబంధించిన విషయాలన్నీ వివరంగా మాట్లాడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.